ప్రార్థించేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, భూమి మీద పరలోకం మీద సర్వాధికారము కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ బాప్తిస్మ కార్యక్రమాన్ని మరొకసారి మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. సంపూర్ణంగా మీరు సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించమని, మీ నామములో ముద్రించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదములెన్నో ఇచ్చి ఆశలన్నీ
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీ పాపాల కోసం, సర్వలోక పాపాల కోసం పరలోకము నుండి దిగి వచ్చిన దేవుడని మీరు నమ్ముతున్నారా?
లాస్ట్ లాస్ట్ ఏ
యేసుక్రీస్తు వారు ప్రభువారు మీ పాపాల కోసం, సర్వలోక పాపాల కోసం కల్వరి సిలువలో రక్తం కార్చి మరణించి మూడవ దినాన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన దేవుడని నమ్ముతున్నారా?
అలా పడుతుంది.
యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే మీ పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు నమ్ముతున్నారా? యేసుక్రీస్తు వారి రక్తములో మీ పాపాలు క్షమించబడినాయని మీరు నమ్ముతున్నారా? అయితే యేసు ప్రభు వారు కల్వరి శిలువలో రక్తము కార్చి మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినటువంటి ఆ దేవుడు మరలా తిరిగి ఈ భూమి మీదకి మన కోసం రాబోతున్నాడని నమ్ముతున్నారా? ఎన్ని శ్రమలైనా కష్టాలైనా దేవునికి నమ్మకమైన విశ్వాసిగా జీవించడానికి ఇష్టపడుతున్నారా? మీ జీవిత కాలం అంతా వాక్యానుసారముగా జీవించడానికి కట్టుబడి ఉన్నారా? వీరిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి సంఘము ఎదుట, దేవదూతల ఎదుట, మరి ముఖ్యంగా దేవుని ఎదుట తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వీరికి నీటి బాప్తిస్మము ఇచ్చుతున్నాను.
ఆశీర్వాదములెన్నో ఇచ్చి
ఏ
చూడండి.
ఆశలన్నీ నీలో తీర్చి, ఆశీర్వాదములెన్నో ఇచ్చి ఆశలన్నీ నీలో తీర్చి, అభిషేక వస్త్రముతో అలంకరించి అందాన్ని కృపలో నన్ను స్థిరపరచి, నీలో నన్ను దాచిన యేసయ్యా, బహుగా హెచ్చించిన యేసయ్యా.
రెండు మూడు.
బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే.
జై జై జై.
చెయ్యి అందియండి, చెయ్యి అందిస్తే పైకి టవల్.
చెద్దరు పైకి తీసుకెళ్ళి చెద్దరు. పరిశుద్ధమైన తండ్రి, ఇదిగో మీ వాక్యానుసారముగా మరి నీటి బాప్తిసం ఇచ్చిన ప్రభా, జీవ గ్రంథంలో వారి పేరు రాయించినారు. మీకు స్తోత్రాలు. మీరు ముద్రించినందుకు మీకు స్తోత్రాలు.
స్తోత్రం యేసయ్య.
ఇచ్చిన మేమును మీకు లోబడి ఉంటున్నాం ప్రభా, జ్ఞాపకం చేసుకునండి.
అవును యేసయ్య, అవును తండ్రి, జ్ఞాపకం చేసుకునండి.
మీరే జీవిత కాలమంతా ఆ కుమారుణ్ణి కాపాడుకొని బలపరచండి.
అవును తండ్రి, అవును యేసయ్య,
కార్యక్రమాన్ని అంతటిని మీరు ఆశీర్వదించినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
అవును తండ్రి, స్తోత్రం యేసయ్య. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, స్తోత్రం.
హల్లెలూయా. మనందరం పైకి వెళ్తే ఇక్కడ వాక్యం చదవాలి.